నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఏం పరిపాలన నాయనా ఇది? కాంగ్రెస్ పార్టీ పరిపాలన తెలంగాణ లోపల. ఒకవైపు అభాగ్యుల ఆర్తనాదాలు, అత్యంత భారీ వర్షాలు కురిసి మొత్తం వరదలు, అంటే వాగులు మొత్తం పొంగడం వల్ల, నదులు మొత్తం పొంగడం వల్ల ఉమ్మడి మెదక్ జిల్లాలైతేమి, ఉమ్మడి కరీంనగర్ జిల్లానైతేనేమి, ముఖ్యంగా కామారెడ్డి జిల్లా లోపల ఎంత దయనీయ పరిస్థితులు అంటే చాలా తాండాలు నీటిలో మునిగిపోయినాయి. చాలా కాలనీలు, కామారెడ్డిలో ఉండే చాలా కాలనీలు ఫస్ట్ ఫ్లోర్ కూడా దాటుకొని వచ్చేసి సెకండ్ ఫ్లోర్లోకి కూడా వాటర్ ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితులు దారుణం. అట్లాంటి వీడియోలు చూస్తూ ఉంటే అసలు తరుక్కుపోతూ ఉంది మనసు. అసలు ఏంది, ఎంత ఎంత బీభత్సం అది. ఇటువంటి బీభత్స కాలం లోపల వెనుకటికి ఎవడో రోమ్ నగరం తగలబడిపోతూ ఉంటే ఆ చక్రవర్తి తన ప్యాలెస్లో కూర్చొని పిడీలు వాయించినట్లు మన ముఖ్యమంత్రి గారు ఒక పక్కన వరదల లోపల అభాగ్యులు ఆర్తనాదాలు చేస్తుంటే అది ఏమి పట్టించుకోకుండా ఏది ఆటల పోటీలు ఎట్లా పెడదాము, మూసీ నది సుందరీకరణ ఎట్లా చేద్దామనేటువంటి రివ్యూ మీటింగ్లు పెట్టుకొని హైదరాబాద్లో తన జూబ్లీ హిల్స్ ప్యాలెస్ చేయడం అనేది ఎంత దారుణమైన విషయం ఏంటంటే పూర్తిగా నిర్లక్ష్యం, పూర్తిగా ప్రజలంటే లెక్కలేని తరం, ప్రజలు ఎక్కడన్నా పోని ఇక్కడ ఎంత ఘోరమైన పరిస్థితి అంటే విద్యాశాఖ తన దగ్గరనే, మున్సిపల్ శాఖ తన దగ్గరనే, హోంశాఖ తన దగ్గరే, ముఖ్యమంత్రి తనే, మొత్తం తనే డిసిషన్ మేకర్ అయ్యిండు. ఈ యొక్క మంత్రుల సపోర్ట్ అనేది అతనికి ఏమాత్రం మిగతా శాఖల్లో ఉన్నటువంటి మంత్రులంతా కూడా సీనియర్లు కావడం వల్ల కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎవరు కూడా ఈ ముఖ్యమంత్రిని ఖాతరు చేయట్లేరు, వాళ్ళు ఎవరు కూడా లెక్క చేయట్లేరు. మొన్నటిదాకా ఆ హెలికాప్టర్ను కూడా చూడండి, ఇవాళ హెలికాప్టర్ ఎంత ఉపయోగపడుతుండే, ఇవాళ బీహార్ ఎన్నికల ప్రచారంలో ఉపయోగిస్తున్నారు మన తెలంగాణ హెలికాప్టర్ తీసుకెళ్ళి. ఆ హెలికాప్టర్ ఇక్కడ ఉంటే ఇవాళ అభాగ్యులకు ఆ వరదలో చిక్కుకున్న వాళ్ళని రక్షించడంలో కానీ లేకపోతే వాళ్ళకు ఆహార పొట్లాలు అందించడంలో ఉపయోగపడేది. నిన్నటిదాకా ప్రభుత్వ